జమ్మికుంట మండల పరిషత్ కార్యాలయంలో జాతీయ ఉపాధి హామీ పథకం పదిహేనవ విడత సామాజిక తనిఖీ నిర్వహించారు. జమ్మికుంట మండల పరిషత్ కార్యాలయంలో పదిహేను విడతల సామాజిక తనిఖీల్లో భాగంగా D R D O Sridhar, M P D Krishna, vigilance officer Venkateswarlu, quality control officer Srinivas, N R B Sushila గ్రామాల్లో జరిగిన ఉపాధి హామీ పనుల గురించి విచారణ చేశారు. జమ్మికుంట మండలంలోని షాయంపేట గ్రామానికి చెందిన ఫీల్డ్ అసిస్టెంట్ సీఓ ఏపీఓలపై అధికారులు మండిపడ్డారు. మూడు లక్షల ఇరవై మూడు వేల రూపాయలు ఎండీ చేయకుండా బిల్లులు ఎలా చేశారని డిఆర్డీఓ ఆగ్రహం వ్యక్తం చేశారు. వివిధ గ్రామాల్లో జరిగిన పనుల గురించి ఆరా తీయడంతో పాటు రికార్డులను పరిశీలించారు. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో జరిగిన పనులపై సామాజిక తనిఖీ ప్రజావేదిక నందు ఇరవై గ్రామాల్లో వచ్చిన నివేదికల ప్రకారం మండలం మొత్తం రికవరీ ఒక లక్ష యాభై ఏడు వేల నూట ఎనభై నాలుగు రూపాయలు వచ్చింది. ఈ రికవరీ మొత్తం సిబ్బంది నుండి రికవరీ చేయడం జరుగుతుందన్నారు.
చూసి నేను కావాలనుకున్నా.
అంటే అదే మరి నీకు టాలీ కావాలి కదా, మరి టాలీ అయిందా?
యాక్చువల్లీ క్వాంటిటీ
పోనీ అమౌంట్కి టాలీ కావాలి కదా,
ఉంది సార్. మూడు లక్షల ముప్పై ఏడు వేలు అంటే నేను పాస్ ఆర్డర్ కౌంట్ చేసిన సార్, ఉంది.
దాంట్లో ఉందా?
ఆ, ఉన్న వాళ్ళ ఆహా, ఆ ఎంబీలో లేదు, ఈ ఎంబీలో ఉంది.
మరి ఇదెందుకు మరి? మరి ఐఎంబి చూసుకోకుండా ఎట్లా ఇస్తావు?
మస్టర్ లేదు సార్, అంటే నేను లోపల పాస్ ఆర్డర్ తీయలేదు సార్.
రాసా. ఇక్కడ ఎంబీ నెంబర్ ఏమో వన్ సిక్స్ జీరో వన్ madam గారే రాశారు ఫస్ట్ ఎంబీ నెంబర్,
అదే అమ్మా
అవును sir, one six zero one.
కానీ ఇదే ఎంబీ వేరేది సార్.
కవిత, కారణాలు చెప్పక మీరు చూసుకోకుండా పని చేస్తే మళ్ళీ ఇంకా దానికి ఏదో ఎక్స్ప్లెనేషన్ చెప్తారు. ఇప్పుడు మూడు లక్షల ముప్పై ఏడు వేలకి ఎంబీ ఉందా లేదా, తమనాలు తక్కువ పడితే ఎందుకు తక్కువ పడ్డా చూసుకోవాల్సిన బాధ్యత మనది.
లోపల పాస్ ఆర్డర్ నేను కౌంట్ చేయలేదు సార్.
తప్పు చేసి ఇంకా ఇప్పుడు ఎంబీ పట్టుకొచ్చి ఎందుకు గ్రామ సభలు అనేది అయిపోయింది అయిపోయింది.
ఈ రెండు ఎంబీలు ఉన్నాయి లేదు సార్, ఇదే అప్పటిదే అని నేను చూపిస్తాను సార్.
గ్రామ సభలు చూపెట్టిన పని ఎంబీ ఒక్క నిమిషం.
సార్ అయితే నేను గ్రామ సభ రోజే ఈ ఇష్యూ చెప్పింది సార్.
గ్రామ సభలు
చెప్తే నేను తెల్లారి ఫోన్ చేసిన ఇస్తానని, మీరు గ్రామ మీరు ఇయరింగ్లో చూ చూపించమన్నారు సార్ పిఆర్పి గారు.
మరి అప్పుడు తీసుకొని ఏం చేస్తారండి? అంత అయిపోయినాక కదా, ముందే ఇవ్వాలి కదా.
అందుకని మీరు అన్నింది కానీ నేను కూడా ఏం ఫోర్స్ చేయలేదు మేడం.
వేరే ఎంబీ అంటే ఒక వర్గడికి మనం ఒక ఎంబీ నిర్వహిస్తాం సార్.
సరే, అది కంటిన్యూ అయింది, అది అయిపోయింది, క్లోజ్ అయిపోయింది.
ఆల్రెడీ పేజీలు ఉన్నాయి అందులో.
అది ఇంకొంది పేజెస్ ముచ్చట పెట్టుకుంటూ కూర్చున్నావు అక్కడ
లేదు సార్, ఇంకా ఇంకా ఉంది.
ఆ?
మొత్తం. నీ నువ్వు నువ్వు కాదా, ఈసీ కూడా కదా, ఏపీ అంటే నేను మాట్లాడపోతుంది కానీ ఎంబీలో ఏంది ఇదంతా?
ఇక్కడ నిలబడి ఇక్కడ.
అంటే అప్పుడు ఆడిట్ అయిపోయినాక నేను మళ్ళీ నెక్స్ట్ ఇందులో రాసింది సార్. ఆమె ఎనిమిది లక్షలు అని చెప్పి ఇందులో రాసింది. ఆడిట్ ఆడిట్ టైంలో మేము రికార్డు
పోనీ నా క్వాంటిటీ కూడా లేదు, అంత క్వాంటిటీ పోలేదు కదా. పోనీ ఇంకా నీకు దొరుకుతుంది ఇంకో దాంట్లో రాసిందా?
ఓన్లీ పాస్ ఆర్డర్ చేశారు సార్, క్వాంటిటీ మాత్రం దాంట్లో.
ఏం చూస్తున్నావు? ఎక్కడ నీ చెక్ మెజర్ ఎక్కడ?
సార్ అయితే పాస్ పాస్ ఆర్డర్ ఆమె డిపార్ట్మెంట్ నుంచి యాక్చువల్గా మీకు ఎంతైతే balance left left over అమౌంట్గా ఆమె వేసింది.
దీంట్లో దీంట్లో నీ చెక్ మెజర్ చూపెట్టు. మూడు లక్షల ఇరవై ఆరు వేల పేమెంట్లా చెక్ మెజర్ చూపెట్టు.
యాక్చువల్గా ఎంబీ క్వాంటిటీ ఆమె మొత్తం చెక్ చేయాలి
పాత సార్, పాత సార్, పాత సార్, పాత
అంటే నీ చెక్ మెజర్ ఆ ఎంబీలో నీ చెక్ మెజర్ పాత పీరియడ్, కొత్త పీరియడ్ చూపెట్టు. నీ పీరియడ్ చూపెట్టు. నువ్వు ఎప్పుడు ఎప్పటి నుంచి ఉన్నావు ఇక్కడ?
Last July
ఏ జూలై? మొన్న July.
July fifteenth July fifteenth.
last July.
ఈ పాస్ ఆర్డర్ ఎప్పుడైంది? చదువు అయింది. సపోజ్ అది ఎక్కడ మిస్ప్లేస్ అయింది, ఎక్కడన్నా వర్క్ పేరు ఎక్కడ రాసుకోవాలి? ఏంది ఇంత పిన్నులు కొట్టిండ్రు?
అది కొంచెం తప్పు కొట్టుకున్నది సార్.
చిన్న కూడా వర్క్ నేమ్ ఎక్కడ వర్క్ నేమ్ ఉండదు. మరి నువ్వు ఎందుకు వస్తున్నావు? ఏమ్మా మూడు లక్షల ఇరవై ఆరు అంటే
దీంట్లో మస్టర్ జనరేషన్ టోటల్ ఉంటుంది సార్.
ఇదేంది మూడు లక్షలు ఎందుకే రాయాల్సి వచ్చింది?
మూడు వారాలు
ఇది వేజ్ లిస్ట్ నెంబర్ ఉంటే చూస్తాం.
ఇదేందమ్మా వేజ్ లిస్ట్ అమౌంట్ ఉంది కదా, ఒకటి వేలు పదివేలు లక్ష మూడు.
అమౌంట్ సార్, అమౌంట్ ప్రకారం ఎంత జనరేట్ అయిందని చూసుకుంటాము.
ఇది చదువు, నాకు తెలియదు, నాకు చదువు. వెరిఫైడ్ అని రాస్తారా? నువ్వు వెరిఫికేషన్ ఆఫీసర్ కాదు కదా బాబు. అంత అమౌంట్ ఉందా? ఇట్లా చూసి రేస్తా కాదు, ఉండదమ్మా.
సార్, వారం వీక్లీ వీక్లీ మనకు పాస్ ఆర్డర్ ఇస్తారు కదా సార్, వేజ్ లిస్ట్ అయినా పాస్ ఆర్డర్ అయినా సరే.
క్యుములేటివ్.
మరి ఈఎంబికి ఎందుకు?
అనంతరం డిఆర్డీఓ శ్రీధర్ మాట్లాడారు. ఇరవై గ్రామాల్లో జరిగిన సామాజిక తనిఖీల్లో సాంకేతిక కారణాలతో తప్పులు జరగడం జరిగాయని, ఎలాంటి అవినీతి అక్రమాలు చోటు చేసుకోలేదని, సాంకేతిక కారణాల వల్ల జరిగిన తప్పిదాలను సిబ్బంది ద్వారా రికవరీ చేస్తామని పేర్కొన్నారు.
మనం జమ్మికుంట మండలానికి సంబంధించి, గ్రామీణ మండలానికి సంబంధించి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద రెండు వేల మూడు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల నాలుగు మార్చ్ ముప్పై ఒకటి వరకు చేసిన ఉపాధి హామీలో చేసిన పనులపై ఈ పది రోజుల నుంచి గ్రామ గ్రామాన సోషల్ ఆడిట్ జరిగింది. దాని సారాంశాన్ని మన మండల ఫోరం పబ్లిక్ హియరింగ్లో ఈరోజు చర్చించుకోవడం జరిగింది. దాంట్లో కొన్ని కొన్ని సాంకేతిక కారణాలు, సాంకేతిక తప్పుల వల్ల కొన్ని ఇష్యూస్ రావడం జరిగింది. దాని మీద సంబంధిత వ్యక్తులు కానీ సంబంధిత ఉద్యోగులు కానీ యాక్షన్ తీసుకోవడానికి, రికవరీ చేయడానికి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాకపోతే ఇది సాంకేతిక తప్పే. ఫీల్డ్లో మాత్రం ఎలాంటి అంటే బోగస్ మస్టర్సో లేదా పని లేకున్నా కూడా పని రికార్డ్ చేయడము ఇటువంటి ఏం జరగలే. కానీ కొలతల బుక్లలో తప్పులుగా రాయడము, తర్వాత ఒక నెల ఇచ్చే పేమెంట్ ఇంకొక నెలలో పేమెంట్ ఇవ్వడము, ఇటువంటి కొన్ని ఇష్యూస్ జరిగినాయి. అవి ఇష్యూస్ మేజర్గా ఉన్నాయి. కన్సర్న్ అవన్నీ క్రోడీకరిస్తున్నాం, ఎంత ఏంది అనేది. తర్వాత దీని మీద ఫర్దర్ నోటీసెస్ కూడా ఉంటాయి. ఫస్ట్ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత దాని మీద వాళ్ళు మళ్ళీ రాతపూర్వకంగా ఈరోజు చర్చించిన విషయాన్ని ఏదన్నా ఉద్యోగస్తులు ఎవిడెన్సెస్ ఉంటే ఆ సాక్ష్యాలు మళ్ళీ సబ్మిట్ చేసినాక దాని మీద ఫైనల్ నిర్ణయం తీసుకొని అది యాక్షన్ తీసుకోవడమా, లేకపోతే రికవరీ చేయడమా, లేకపోతే డ్రాప్ చేయడమా అనేది జరుగుతుంది.
మేడం.
ఇది ప్రతి మండలంలో ఎవ్రీ ఇయర్ కూడా సోషల్ ఆడిట్ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఇది న్యూ డేటా ఎంట్రీ చేసాం మేడం.
ముఖ్యంగా ఏ గ్రామాల్లో పూట పనులు చేయకుండా కూడా చేసినట్టుగా డబ్బులు తీసుకున్నట్టు ఏమన్నా కనబడ్డాయా సార్ మీకు?
ఆల్మోస్ట్ టాలీ అయినట్టు మేడం. పదకొండు వేల ఎనిమిది వందల నలభై ఆరు వచ్చింది పన్నెండు వేల ఇల్లులు.
పనులు చేయకున్నా పనులు చేసినట్టయితే ఏమీ లేదు.
ఏదైతే ఈ డోర్ లాక్
కాకపోతే ఏంటంటే
శాయంపేట గ్రామంలో పూట ఇందాక
ఇవి రిజిస్ట్రేషన్
అది మొక్క మొక్కల విషయం.
మూడు లక్షల ఇరవై మూడు వేల రూపాయలు.
అది మొక్కల విషయంలో అవి మొక్కలు లేవు అనేది issues వస్తున్నాయి.
Almost ninety five ninety seven percent tally.
ఆ మొక్కలు లేవు అనే విషయంలో పేమెంట్ అనేది వాటరింగ్ పేమెంటే కానీ, తర్వాత అక్కడ మెయింటెనెన్స్ వాచ్ అండ్ వార్డు కూడా సపోజ్ పదిహేను వందలు పెడితే అక్కడ ఉన్న సర్వేలనే వెయ్యి అయితే పదిహేను వందలు కూడా మొక్కలు లెక్క పెట్టి పేమెంట్ ఇవ్వడం జరిగింది. అటువంటిది వర్క్ జరిగింది కానీ అవి మొక్కలు లేకపోవడం, దాన్ని ఖచ్చితంగా వెయ్యి మొక్కలు ఉంటే వెయ్యి మొక్కలకే లెక్క పెట్టి పేమెంట్ ఇవ్వాల్సింది. కాకపోతే పదిహేను వందలకు అట్లా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్న ఫీల్డ్ స్టాఫ్ ఏం చెప్తున్నారంటే అది ఒక నెలకి ఇచ్చేది రెండు నెలలకు ఇచ్చాము కూడా వస్తాయి. దాని ఉన్న ఎవిడెన్స్లు మనం చూద్దాం. వాస్తవంగా ఈ మొక్కలు నాటే కార్యక్రమం మనం ఉపాధి హామీలో తీసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం మనం తీసుకుంటున్నాము. దీనికి మొక్కలు సంరక్షించే బాధ్యత టోటల్ గ్రామ పంచాయతీది. గ్రామ పంచాయతీ కార్యదర్శి పంచాయతీరాజ్ యాక్ట్లోనే ఖచ్చితంగా పంచాయతీ కార్యదర్శి ఎనభై ఐదు శాతం నాటిన మొక్కలలో ఎనభై ఐదు శాతం మొక్కలు సర్వైవల్ ఉండేటట్టు అంటే ఉండేటట్టు చూసుకోవాలి. ఒకవేళ ఏదన్నా కారణాల వల్ల తీవ్ర ఎండల్లో లేకపోతే పశువుల వల్లనో ఇంకేదైనా కారణాల వల్ల అవి పోయినా కూడా ఎప్పటికప్పుడు రిప్లేస్, అంటే మనం ఊరూరా నర్సరీ పెంచుతున్నాం, ఎప్పటికీ మొక్కలు ఎల్లకాలం అవైలబుల్ ఉంచుతున్నాం కాబట్టి ఎప్పుడు ఏ మొక్క చనిపోయినా ఏ మొక్కని ఏమైనా డిస్ట్రాయ్ అయినా మళ్ళీ దాన్ని రిప్లేస్ చేయించాల్సిన బాధ్యత పంచాయత్ సెక్రటరీ. ఎప్పటికీ కనీసం ఎనభై ఐదు శాతం అనేది ఫీల్డ్లో కనబడాలి. అది బాధ్యత ఉంది, అధికారిది పూర్తి రెస్పాన్సిబిలిటీ ఉంది. దానికి సపోర్టింగ్గా మనకు ఉపాధి గ్రామీణ ఉపాధి హామీ పథకం వాళ్ళకి ఏమైనా సపోర్టింగ్ కావాలన్నప్పుడు అక్కడ వాచర్స్ పెట్టాలన్నా వాటరింగ్ చేపియాలన్నా ఆ ఫండ్ నుంచి మనం చేయించుకునే అవకాశం ఉంది.
రెండు నెలల ఫైనాన్స్ మొత్తం కనిపించింది.